నమస్తే అన్న అందరికీ నమస్కారం. భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య ఆపరేషన్ సింధూర్ యుద్ధం జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి నిన్న సీజ్ ఫైర్, కాల్పుల విరమణ చేసుకున్నామని చెప్పి రెండు దేశాలు అంగీకరించాయి. ఆ తర్వాత పాకిస్తాన్ మళ్ళా తన యొక్క కుక్క బుద్ధి చూపించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆ తర్వాత మనం చూసుకుంటే పాకిస్తాన్ ప్రధానమంత్రి ప్రెస్ మీట్ పెట్టి మరి మేమనమైతే గెలిచాము, సంబరాలు చేసుకోవాలని చెప్పేసి పాక్ ప్రజలకైతే పిలుపునివ్వడం జరిగింది. వాళ్ళు కూడా యుద్ధంలో గెలిచామని చెప్పేసి సంబరాలు పడుతూ అయితే కానీ వాళ్ళైతే ఆనందంగా జరుపుకోవడం జరిగింది. కానీ మరోపక్క భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మౌనంగా ఉన్నారు. ఆయన ఈ ప్రకటన వచ్చి చాలా గంటలు అవుతూ ఉన్నా సరే ఇంతవరకు స్పందించకపోవడంతో అయితే యావత్ భారతీయులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులైతే నరేంద్ర మోడీ గారి పైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మీరు ఎందుకు వెనక్కి తగ్గారు, మీరు ఎందుకు వెనక్కి తగ్గవలసిన అవసరం ఏముందని చెప్పేసి చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేసిన తర్వాత కువైట్లోని సోషల్ మీడియాలో, టిక్ టాక్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో నేను కొన్ని వీడియోలు చూశానన్నమాట. భారతదేశాన్ని కించపరుస్తూ మోడీ వెళ్ళి పాకిస్తాన్ మరియు అమెరికా వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టయితే చాలా వరకు మేమ్స్ మరియు వీడియోస్ అయితే వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉన్నారు. నాకు కూడా చాలా బాధ అనిపించింది, ఏందిరా లాస్ట్కి ఇలా అయిపోయింది, భారతదేశం పరిస్థితి ఎందుకు ఇలా అయిపోయిందని చెప్పేసి నేనే ఇంత బాధపడుతూ ఉంటే భారతదేశాన్ని పరిపాలించే నరేంద్ర మోడీ ఇంకెంత ఆలోచించి ఉంటాడు. ఆయన ఏదో ఒక నిర్ణయము రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సమావేశం జరుగుతుంది, ఆ యొక్క సమావేశంలో తమ యొక్క డిమాండ్లను పెడతాడని చెప్పి నాకు నమ్మకం ఉండింది. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంచలన ప్రకటన అయితే చేయడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్పష్టం చేశారు. పాకిస్తాన్ కాల్పులు జరిపితే భారత్ కూడా ప్రతిదాడి చేస్తుందని తేల్చి చెప్పారు. వాళ్ళు ఒక తూటా పేలిస్తే మీరు క్షిపణులతో దాడి చేయాలని చెప్పేసి త్రివిధ దళాల అధిపతుల సమావేశంలో ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ మేరకు కాశ్మీర్ విషయంలో మా విధానం ఎప్పటికీ మారదు. పాకిస్తాన్ పీఓకేను అలాగే ఉగ్రవాదులను భారత్కు అప్పగించాలి, ఇది తప్ప ఆ దేశంతో మాట్లాడటానికి ఏమీ లేదు. ఈ విషయంలో మరే దేశం జోక్యం కూడా మధ్యవర్తిత్వం కూడా మాకు అవసరం లేదు. పాకిస్తాన్తో మాట్లాడాలంటే రెండే రెండు మాటలు ఉన్నాయి, పీఓకేను అప్పగించడం, ఉగ్రవాదులను అప్పగించడం, అంతకు మించి మాట్లాడేదేమీ లేదు. అలాగే ఈ యొక్క విషయంలో మూడవ దేశం తలదూర్చడం మాకు ఇష్టం లేదని చెప్పేసి అమెరికా వైస్ ప్రెసిడెంట్ కు ఫోన్ చేసి మరి తన యొక్క విధానాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలియజేశారు. మరి దీనికి పాకిస్తాన్ ఒప్పుకోకపోతే గాని భారతదేశం తీవ్ర స్థాయిలో ప్రతిఘటిస్తూ ఉందని చెప్పేసి నరేంద్ర మోడీ గారు హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సమావేశం తర్వాత ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. ఎవరైతే మోడీని తిట్టి మేమ్స్ తయారు చేసి పెడుతూ ఉన్నా పాకిస్తాన్ కుక్కలు, కుక్కలతో కూడా వాళ్ళని పోల్చకూడదు అనమాట. కుక్కల కన్నా విశ్వాసం ఉంటుంది. అటువంటి వారు ఎవరైతే ఉన్నారో రేపు పన్నెండు గంటల తర్వాత ఏం జరగబోతుందో మీరు చూడండి. మీతో మాట్లాడాల్సింది రెండే, పీఓకేను మాకు అప్పచెప్పడం, అలాగే మీ దేశంలో ఉన్న ఉగ్రవాదులను మాకు అప్పచెప్పాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు తేల్చి చెప్పారు. పాకిస్తాన్ దేశం యుద్ధంలో ఓడిపోయిందని చెప్పేసి ప్రధాని మోడీ గారు స్పష్టం చేశారు. మన ఆర్మీ చేసిన దాడులతో పాకిస్తాన్ పూర్తిగా ధ్వంసమైందని ప్రధాని మోదీ త్రివిధ దళాల అధిపతులతో జరిగిన భేటీలో వెల్లడించారు. మనం చేసిన యుద్ధంలో ప్రతి రౌండ్లోనూ పాక్ ఓడిపోయిందని తెలిపారు. దాయాది ఎయిర్ బేస్ల పైన మనం చేసిన దాడులతో వాళ్ళు అసలు యుద్ధంలో లేరనే విషయం అర్థమైందని ఎద్దేవా చేశారు. దాడుల ద్వారా పాక్ గట్టి సందేశం ఇచ్చామని చెప్పేసి మోదీ గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.